రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
పూర్వ విద్యార్థుల సమ్మేళనం గవర్నమెంట్ జూనియర్ కాలేజీ 1989-90 కొమురంభీం జిల్లా 2000 కాగజ్ నగర్ పట్టణంలోని పద్మశాలి భవనము నందు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఈ రోజు సంతోషంగా జరుపుకున్నారు. ఏఎస్ఆర్ మూర్తి చక్రపాణి, డేవిడ్ గార్లని శాలువాలతో సన్మనించుకున్నారు. 35 సంవత్సరాల తరువాత హైదరాబాద్ లాంటి నగరం నుండి ఒక్క చోట కలసి జ్ఞాపకాలను గడిపారు. మాలి సంఘం నాయకులకు ఘన సన్మానం. కుమురం భీం జిల్లా కౌటాల మండలంలోని మాలి సంఘం భవనంలో నూతనంగా గెలుపొందిన మాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు లెండుగురే శ్యామ్ రావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆదే వసంత్ రావ్, జిల్లా అధ్యక్షులు సండే వాసు, జిల్లా ప్రధాన కార్యదర్శి నికోడే గంగారం గార్లను కౌటాల మండల గ్రామ ప్రజలు ఘనంగా వారిని సన్మానించడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు లెండుగురే శ్యామ్రావ్ మాట్లాడుతూ మాలి సంఘం రాష్ట్ర ఎన్నికల్లో నన్ను గెలిపించి ప్రజలకు సేవ చేసే భాగ్యం కలిగించిన ఈ ప్రజలకు నేనెప్పుడూ రుణపడి ఉంటాను అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉపాధ్యక్షులు ఆదే నామ్దేవ్, సునులె ప్రదీప్, తాజా మాజీ ఉపసర్పంచ్ వసాఖ నిహారిక, జ్యోతిరావు, ఆదె శ్రీనివాస్, మోర్లె రమేష్, సెండే నామ్దేవ్, గోపి, నారాయణ, వెంకటి, రాము, ముక్తేశ్వర్, పాండురంగ, శ్రీకాంత్, సోమయ్య, మొండి, సంతోష్, శ్రీనివాస్, సతీష్, బాపురావు, భీమ్రావు మరి వివిధ గ్రామాల గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. కార్తీక స్వామి మహారాజ్ పల్లకి సేవలో పాల్గొన్న భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్. నిన్న బెజ్జూర్ మండలంలోని ఎలుకపెల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయం నుండి మహారాష్ట్రలోని చెప్రాల శ్రీ కార్తిక్ మహారాజ్ ఆలయం వరకు నిర్వహించిన మహా పాదయాత్రగా విచ్చేసిన భక్తులతో కలిసి నిర్వహించిన పల్లకి సేవలో పాల్గొని శ్రీ కార్తిక్ మహారాజ్ సమాధి మందిరాన్ని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించిన యాస్టరిస్క్ భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ కొత్తపల్లి శ్రీనివాస్ యాస్టరిస్క్ మరియు సిర్పూర్ శాసన సభ్యులు డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు. ఈ కార్యక్రమంలో సులువు కనకయ్య, భాస్కర్ రాజు, తంగాడిపల్లి మహేష్, కొట్రంగి రామకృష్ణ, కేశెట్టి శ్రీనివాస్, పూలూరి సతీష్, ఎర్రజు శ్రీనివాస్ చారి, పుల్లూరు సంతోష్, దెబ్బడి శ్రీనివాస్, జూనియర్ మధుకర్, సామల తిరుపతి, ఎల్ముల మల్లయ్య, బెజ్జూర్ ఆలయ కమిటీ సభ్యులు, కౌటాల, చింతలమానేపల్లి, సిర్పూర్, దహేగాం తదితర మండలాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.